Hi hello friends, welcome back to Sreshta Ayansh vlogs. ఈరోజు మనం ఈజీగా క్విక్గా చేసుకునే వెజిటేబుల్ పులావ్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా వెజిటేబుల్ పులావ్కి కావలసినవి కట్ చేసుకుని పెట్టుకుందాం. ఉల్లిపాయ ఒకటి, బంగాళదుంప ఒకటి, టమాటా 2, క్యారెట్ ఒకటి, 4 మిర్చీలు. స్టవ్ పై గిన్నె పెట్టుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైనాక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక బిర్యానీ ఆకు, 2 యాలకులు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, జాపత్రి, జాజికాయ చిన్న ముక్క, 4 లవంగాలు వేసుకోవాలి. వేసుకుని అవి కాస్త ఫ్రై అయినాక 2 రెమ్మలు కరివేపాకు వేయాలి. 1 మినిట్ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిర్చి, ఆనియన్స్ను వేసుకోవాలి. ఆనియన్స్ కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఆనియన్స్ కాస్త బ్రౌన్ కలర్ వచ్చినాక మిగతా వెజిటేబుల్స్ కూడా వేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి అన్నింటిని కలిపి మూత పెట్టుకుని 5 మినిట్స్ మగ్గనివ్వాలి. అవి మగ్గేలోపు గ్లాసున్నర బాస్మతి రైస్ తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక 4 గ్లాసులు వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. వెజ్జెస్ అన్నీ మగ్గినాక ఒక్కసారి కలుపుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకొని ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. అలా మగ్గినాక ఒకసారి అంతటినీ కలుపుకొని 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా కలిపి మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక బాస్మతి రైస్కి ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాసున్నర వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను గ్లాసున్నర బాస్మతి రైస్ తీసుకున్నా కాబట్టి 3 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకున్నా. యాడ్ చేసుకున్నాక టేస్ట్కి తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక వాటర్ అంతా మగ్గినాక లాస్ట్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే వెజ్ పులావ్ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching. Bye friends.